నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసుల రెసిడెన్సీ రుసుములు పెంచాలని చెప్పి కువైట్ పరిశీలిస్తూ ఉంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఆర్టికల్ ట్వంటీ టూను కలిగి ఉన్న వారి నుంచి తండ్రి లేదా తల్లి రెసిడెన్సీని కలిగి ఉన్నవారి స్పాన్సర్ను బదిలీ చేసేటప్పుడు వర్తించే రుసుములకు సంబంధించి General Administration of Residency Affairs విభాగం General Administration of Legal Affairs ను సంప్రదించమని కోరింది. అలాగే ఆర్టికల్ ట్వంటీ టూ రెసిడెన్సీకి రుసుము రెన్యువల్ కోసం లేదా ఆర్టికల్ ట్వంటీ ఫోర్ కలిగి ఉన్న స్పాన్సర్లకు బదిలీ చేయడం కోసం కేవలం పది దినార్లు మాత్రమే రుసుము ఉంటుందని చెప్పి, కానీ దీనికి విరుద్ధంగా ఇతర ఆర్టికల్స్ ఆర్టికల్ సెవెంటీన్ కానీ ఆర్టికల్ ఎయిటీన్ కానీ ఆర్టికల్ నైన్టీన్ వీసా కలిగి ఉన్న తల్లి లేదా తండ్రి కోసం కుటుంబ ఆధారిత వీసా కోసం రుసుమును రెండు వందల యాభై దినార్లుగా నిర్ణయించాలని చెప్పి అధికారులు పరిశీలిస్తూ ఉన్నారు. రెసిడెన్సీ అఫైర్స్ విభాగం ప్రస్తుత రుసుము ఏటా పది దినార్లకు రెసిడెన్సీ జారీ చేయబడితే మారకుండా ఉంటుందా లేదా కుటుంబ సభ్యులు తండ్రి లేదా తల్లి రెసిడెన్సీని రెన్యువల్ చేయడానికి లేదా బదిలీ చేయడానికి రుసుము మారుతుందా లేదా అనే ప్రశ్నను చాలా మంది లేవనెత్తడంతో అయితే దీనికి బదులుగా అధికారులు సమాధానం ఇవ్వడం జరిగింది. ఆర్టికల్ ట్వంటీ ఫోర్ ను కలిగి ఉన్న స్పాన్సర్లకు ఇతర ఆర్టికల్ కింద వసూలు చేసిన ఫీజులు మాదిరిగానే ఇది కూడా పెంచబడుతుందని చెప్పేసి పేరెంట్స్ స్పాన్సర్షిప్ కోసం రెసిడెన్సీ ఫీజు పెంపును పరిశీలిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. గతంలో మనం చూసుకుంటే పది దినార్లుగా ఉన్న రుసుము ఇప్పుడు రెండు వందల యాభై దినార్లకు పెంచాలని చెప్పి పరిశీలిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.